ఏమీ లేకుండా కేవలం భక్తిగా చేసే నమస్కారం ద్వారా ఫలించే ఏకైక మహావృక్షం పరమశివుడు. ఏకైక మహావృక్షం పరమశివుడు. పైగా శివతత్వం ఎంత గొప్పది అంటే మనస్సు తేలిగ్గా ఉంటుంది తెలుసుకుంటే. మనం ఆయన కోసం కష్టపడక్కర్లేదుట. శంకరాచార్య స్వామి శివానంద లహరిలో చెబుతారు, మన కోసం ఆయనే చాలా కష్టపడతాడు. ప్రేమ. తల్లిదండ్రులు చూడండి, బిడ్డలు కష్టపడకూడదని వాళ్ళే కష్టపడిపోతూ ఉంటారు. మరి మామూలు తల్లిదండ్రులకే ఇంత ప్రేమ ఉన్నప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవికి, జగత్పిత అయినటువంటి పరమేశ్వరుడికి ఈ లోకంలో మనుషుల మీద, సమస్త జీవరాశుల మీద ఎంత ప్రేమ ఉంటుందండి. దాన్ని శంకరాచార్య శివానంద లహరిలో చెబుతారు. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం, ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీతి మద్రక్షాయై గిరిసీమ్ని కోమలపదన్యాస పురాభ్యాసితక మద్రక్షాయై గిరిసీమ్ని కోమలపదన్యాస పురాభ్యాసితక నోచేత్ దివ్యగృహంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు నోచేత్ దివ్యగృహంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయత్సత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవా. శివానంద లహరిలో ఇంచుమించు చివరకు వచ్చాక ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన శ్లోకం. భగవంతుడు మనబోటిగాళ్ళ గురించి అనుకుంటాడు. ఏష్యత్యేష జనిం, వీడొకడు పుడతాడు నా ప్రాణానికి. నేనే అనుకోండి, మిమ్మల్ని అనుకోవడం ఎందుకు, వీడొకడు పుడతాడు నా ప్రాణానికి. ఏష్యతి ఏష జనిం, ఈ మనిషి ఒకడు పుడతాడు నా ప్రాణానికి. మనోస్య కఠినం, వీడి మనస్సు చాలా కఠినం. అంటే బండరాయి. మనస్సు కఠినం అంటే అర్థం ఒక లెక్కలో ఉండదు, నిరంతరం చలిస్తుంది. ఏ రాయి అయితే చలించదు. మన మనస్సు ఎంత కఠినము అంటే చలించకుండా ఉండదు. రాయేమో చలించేలా ఉండదు, చలించకుండా ఉండేంత కఠినం అది. మన మనస్సు చలించకుండా ఉండలేనంత కఠినం. అంటే మామూలు రాయి చలించని రాయి అయితే మనస్సు చలించే రాయి. ఆశ్చర్యం ఏమిటంటే సైన్స్ బాగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. శక్తి ఎలా పుడుతుందండి? చలించినప్పుడే పుడుతుంది. చలనం లేకపోతే శక్తి పుట్టదు. అందుకే ఒక్కో చోట ఎక్కువసేపు కూర్చుంటే ఊబకాయం వస్తుంది. ఎందుకని? శక్తి పేరుకుపోయింది కొవ్వు కింద, నువ్వు దాన్ని వినియోగం చేయలేదు. ఒకే చోట కూర్చోద్దు అలా గంటల తరబడి, అరగంటకు ఒకసారి లేచి ఒక రెండు ఐదు నిమిషాలు నడిచి మళ్ళీ కూర్చోండి.
మనకి ఈవేళ బోల్డు సాధనాలు వచ్చాయి బ్రహ్మాండంగా. ఇక్కడే కూర్చుని అన్ని పనులు ఆర్కెస్ట్రా వాళ్ళలాగా చేసుకునేలా వచ్చేసి, దీన్ని రోగిష్టి వాడు అంటారు, ఆర్కెస్ట్రా వాడు అనరు వీడిని. అన్నీ చుట్టూ పెట్టుకుని అక్కడే కూర్చోడు. అలా కూర్చోబెడితే ఏమవుతుంది, ఎప్పుడు జన శక్తి పుడుతూనే ఉంటుంది. మనం ఆహారం తిన్నాం కదా, శక్తి పుడుతుంది. అరగ అరిగినప్పుడు శక్తి పుడుతుంది. పుట్టిన శక్తి ఏమవుతుంది, నువ్వు లేచి దాన్ని నడిచినా, చదివినా, మాట్లాడినా, ఏదైనా పని చేసినా, శారీరక శ్రమ చేస్తే ఆ శక్తి వినియోగం అయింది. మళ్ళీ ఆకలి వేస్తుంది, మళ్ళీ తింటాం. కూర్చుంటే ఏమైంది, శక్తి వినియోగం కాదు. కేవలం మాటల వల్ల వినియోగం కాదు, వినియోగం కాదు. అందుకే చూడండి, మా బోటికాళ్ళకి వేదికల మీద మాట్లాడుతుంటే గంట గంటన్నర దాటేసరికి అలసిపోతామమ్మా. మా శ్రమ మాకు తెలుసు. ఏసీ హాల్లో మమ్మల్ని కూర్చోబెట్టిన లోపల మొత్తం చెమట పోస్తూ ఉంటుంది మాకు. ఏసీ హాల్లో కూర్చుంటే, ఇక బయట కూర్చుంటే చెప్పలేము ఇంకా. అంటే ఆ శ్రమ అటు ఉంటుంది. మామూలుగా ఇళ్ల దగ్గర మనం మాట్లాడే మాటలు గమనించండి, ఇలా ఎక్కడుంటా ఇంత గట్టి వాల్యూమ్తో మాట్లాడాల్సిన అవసరం, ఇంత ధ్వని పెంచి మాట్లాడే అవసరం ఎవరికీ లేదు. అందుకే చూడండి, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు మాట్లాడినా ఎవరికీ అలసట రావట్లేదు. అప్పుడే వెళ్ళిపోతారే పిన్ని గారు కాసేపు కూర్చోండి. పిన్ని గారు వచ్చి మూడు గంటలైంది ఇప్పుడు, అప్పటికి మూడు గంటలైంది. మార్నింగ్ షో, మధ్యాహ్నం మ్యాట్నీ కూడా అయిపోయినాయి. ఇదివరకు ఇలా ఉండేది, పెత్తనాలన్నీ పిన్ని గారిని వదలబుద్ధి అయ్యేది కాదు ఈ అమ్మాయికి. ఇప్పుడు అయితే పిన్ని గిన్ని అన్నీ ఫోనే. ఒక గంట సేపు హాయిగా మాట్లాడి తర్వాత ఫ్రీ అయ్యాక మళ్ళీ మాట్లాడు. అయ్య బాబాయ్, ఫ్రీ కాకుండానే గంట మాట్లాడావంటే ఫ్రీ అయ్యాక ఎంత మాట్లాడతావు? నీ ఫ్రీకి నమస్కారం. ఫ్రీ అయ్యాక మళ్ళీ మాట్లాడు. ఇప్పుడు మాట్లాడిన గంట ఏమిటి, టైట్గా ఉండి మాట్లాడారు అన్నమాట. ఇప్పుడు ఫ్రీ అయ్యాక మళ్ళీ రెండు గంటలు మాట్లాడతారు. ఇది అంటే ఇంత మాట్లాడినా మన శక్తి వినియోగం అవ్వట్లేదండి. ఊబకాయాలు పెరుగుతున్నాయి. ఎందుకంటే అందులో అది వినియోగం కాదు. మనం ఎందుకంటే వాల్యూమ్ పెంచలేదు, ధ్వని పెంచలేదు. మనం కూర్చునే మాట్లాడుతున్నాం ఒక చోట, లేదా ఒక చోట నిలబడి మాట్లాడుతున్నాం అంతే. అలా కాకుండా శ్రమ పడాలి, పడితే ఆ శక్తి వినియోగం అవుతుంది. కానీ మన మనస్సు ఎటువంటిదంటే విచిత్రంగాను శక్తి చెలిస్తే పుడుతుంది కదా. ప్రపంచంలో పదార్థాలన్నీ చెలిస్తే వాటి నుంచి శక్తి పుడుతుంది. కానీ నీటి నీటిలోంచి విద్యుత్ ఎలా పుడుతుందో, టర్బైన్ల చక్రాలు తిరుగుతూ ఉంటాయి. ప్రాజెక్టులు ఉన్న చోట ఓ జలపాతం విపరీతమైన వేగంతో పడుగుతూ ఉంటే ఆ వేగానికి టర్బైన్ చక్రాలు తిరుగుతూ ఉంటాయి. ఆ అతివేగం అతివేగం కారణంగా విద్యుత్ పుడుతుంది. దాన్ని జల విద్యుత్తు అంటారు. ఇంకో బొగ్గు నుంచి పుడితే ఏదో థర్మోకోల్ ఏదో అంటారు, రకరకాల. ఇంకా ప్రపంచంలో పదార్థాలన్నీ తిరిగితే శక్తి పుడుతుంది మిత్రమా. ఒక్కటి గ్రహించండి, మనస్సు అనే దివ్య పదార్థం ఆగిపోతే మహాశక్తి పుడుతుంది, ఆగిపోతే మహాశక్తి పుడుతుంది. దాన్ని ఆపేయాలి, దాన్ని ఆపేయాలి. ఆలోచన కూడా రాకూడదు. చిత్తశుద్ధి అంటే అర్థం అది. చిత్తాన్ని మొత్తం క్లీన్ అండ్ గ్రీన్, ఏ ఆలోచన ఉండడానికి వీల్లేదు. చెడ్డ ఆలోచన లేదు, మంచి ఆలోచన లేదు, అసలు ఆలోచనే దోషే.
అప్పుడు ఆ మనస్సులోంచి అపురూపమైన శక్తి పుడుతుంది. అదే తత్వం, అదే భగవత్ శక్తి. అక్కడ ఏం సంకల్పిస్తే అది అవుతుంది. సరిగ్గా తపస్సు అంటే ఇది. మహర్షులు సంకల్పించింది ఎందుకంటే వాళ్ళ ముందు మనస్సును ఆపేస్తారు, ఏ ఆలోచన ఉండదు. ఏ ఆలోచన లేకుండా అలాగా గంటల తరబడి రోజుల తరబడి ఉండిపోతారు. అప్పుడు ఒక్క ఆలోచన చేస్తారు, శాపమో వరమో అంతే, అది అయిపోతుంది వెంటనే. వాళ్ళ తపస్సుకు అడ్డం వస్తే శపిస్తారు, లేదు వాళ్ళ అనుగ్రహం వస్తే వరం ఇస్తారు, అయిపోతుంది వెంటనే. ఎందుకు అయిపోతుంది? ఇంతకాలం వాళ్ళు గంటలో, రోజులో, నెలలో, సంవత్సరాలో మనస్సును చలించకుండా ఆపారు. ఏ సంకల్పం లేకుండా నిస్సంకల్ప స్థితికి తీసుకెళ్లారు. నిరస్త నిశ్శేష వికల్ప విక్లభక సమసుఖం తిష్టతి శాశ్వతాత్మక అని యోగ వాసిష్టంలో చెప్పినట్టుగా నిరస్త నిశ్శేష వికల్ప విక్లభక, అన్ని రకాల సంకల్పాలని తోసిపారేశారు. నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు, తీసేయమక్కర్లేదు, ఉండేది ఉంటుంది, పోతే పోతుంది. అలా నిస్సంకల్పంగా ఉండేటువంటి మనిషి స్త్రీ అయినా పురుషుడైనా అలా ఎక్కువసేపు కనుక ఉండగలిగితే వారి మనస్సులో ఏదైనా ఒక శుభ సంకల్పం లేదా అశుభ సంకల్పం ఏది కలిగినా అది వెంటనే నెరవేరుతుంది. ఎందుకంటే ఈ శక్తి అలా వినియోగమైంది. అన్ని పదార్థాలు ప్రపంచంలో అన్నీ తిరిగితే శక్తి పుడుతుంది, మనస్సు ఆగిపోతే శక్తి పుడుతుంది. నిశ్చలన చక్రం, మనశ్చక్రం అంటే అదే విశేషం. అలాగే శివుడు ఏం చేస్తాడంటే మన మనస్సు ఆగదు, ఇది నిరంతరం చెలుస్తుంది కాబట్టి ఆయన ఏమనుకున్నట్ట ఏష్యత్యేష జనం, వీడొకడు పుడతాడు నా ప్రాణానికి, మనోస్య కఠినం, వీడి మనస్సు అస్తమాను చెలిస్తూ ఉంటుంది, అటు ఇటు ఒక చోట ఉండదు. తస్మిన్నటాని, కానీ నేను అందులో ఉండక తప్పదు అనుకో. ఎందుకంటే పాపం భక్త సులభుడు శివుడంటే బోళాశంకరుడు, విష్ణుమూర్తిలాగా తెలివిగా ఆలోచించడు ఆయన, అమాయకంగా ఆలోచిస్తాడు బోళాశంకరుడు. మన దేవతలందరిలోకి అమాయక చక్రవర్తి ఎవరంటే శివుడు. బాగా తెలివైన వాడు, మోస్ట్ డిప్లొమాటిక్ గాడ్ ఎవరంటే ఇగో ఈయన ఇక్కడ ఉన్నాడే ఈ పెద్ద మనిషి కృష్ణ, శ్రీకృష్ణుడు మహా తెలివైనవాడు. ఎన్ని వ్యూహాలో ఎన్ని ప్రతివ్యూహాలో కౌరవులకి నిద్రట్టకుండా చేసేసాడు. పద్దెనిమిది రోజుల్లో నిద్రట్టకుండా చేసేసాడు ధృతరాష్ట్రుడికి. ఆయన మోస్ట్ డిప్లొమాటిక్ గాడ్, ఆయన విష్ణుమూర్తి కదా. మరి విష్ణువు అంటే అంతే, మొత్తం సంసారాన్ని నడపాలంటే చాలా వ్యూహాలు ఉండాలి. కంపెనీ మూసేయడానికి ఊహెందుకు, మూసేయడం తలిపేసేయడమే. శివుడి పని తలిపేసేయడం. తలిపేసేవాడికి వ్యూహం దేనికంటే మూసేయడమే. నడిపేవాడికి చాలా, ఒక వ్యాపారం నడపాలి అనుకుని చాలా ఆలోచనలు చేయాలి. వ్యాపారం మూసేయాలంటే ఆలోచన ఎందుకు, మూసేయడమే. అప్పుల వాళ్ళు వచ్చి అడుగుతారు దివాళా తీసామని చెప్పడమే. లక్ష రూపాయలు ఇస్తాడు, పదివేలు పట్టుకెడతాడు మనకే. శివుడు పని అంతే, కంపెనీ మూసేయడం, ఆయనకి అక్కర్లేదు ఇంక. అందుకే ఆయన ప్రళయకాలంలో వస్తాడు. అందుకే శివుడు అవతారాలు ఎత్తడు, ఆయనకు అవసరం లేదు. అది ఎత్తలేక కాదు, ఆయన డ్యూటీ కాదు అది. మనకు మళ్ళీ ఓవరాక్షన్లు చేసే అలవాటు వాళ్ళకి లేదు. బ్రహ్మదేవుడు శివుడు అవతారాలు ఎత్తరు, వాళ్ళ పని కాదు అది.
విష్ణువునే ఎత్తమని చెబుతారు. విష్ణువు కూడా నా వల్ల కాదంటే అప్పుడు వస్తున్నప్పుడు చతుర్భుజే చంద్రకళావతంసే కుశోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతక నిగమంత ప్రతిభత్త తాత్విక ధుని నిగమంత ప్రతిభాత్త తాత్విక ధుని నిర్వాణ సంధాయిని జగదజ్ఞాన తమోపకార తరణి జ్ఞానప్రభాధారిణి భగవన్మానసహారిణి సుఖ విరాట్ భాషా సుధాసారణి భగవన్మానసహారిణి సుఖ విరాట్ భాషా సుధాసారిణి సుధాసారణి నగరాజాన్వయ శుక్తిముక్త తరుణి నగరాజాన్వయ శుక్తిముక్త తరుణి నారాయణి బ్రోవుమా. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు విఫలమైన సందర్భంలో విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో వస్తుంది ఆవిడ కనకదుర్గ. నేను చూసుకుంటాను, మీరు తప్పుకుంటారా అంటుంది ఆవిడ. ఇక మీ వల్ల కాదు లేదు, నేనే చూసుకోవాలి, మీరు తప్పుకోండి. అందుకే ఆవిడ లోకమాత, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు, ఆవిడకి సాధ్యం కాంది లేదు. అందుకని సాధారణంగా విష్ణువు అవతారాలు ఎత్తుతాడు, కాకపోతే దుర్గాదేవి ఎత్తుతుంది. ఈ ఇద్దరే అన్నా చెల్లెళ్ళు, ఇంక మిగిలిన వాళ్ళు ఎత్తారు. ఇక వాళ్ళ పని ఇది కాదు, అంతే. మనం కూడా అంతే, మన పని ఏదో మనం చెయ్యాలి. కుటుంబ పోషణకు అనేక అవతారాలు ఎత్తాలి. రిటైర్ అయిపోయాక మానేయాలి, ఇంక నేను అవతారాలు ఎత్తనని చెప్పాలి. రిటైర్ అయ్యాక కూడా మళ్ళీ పని చేయడం అంటే అధిక మాసం తద్దినం, ఇంకేం లేదు ఇక్కడ. కుటుంబం గడవని పరిస్థితి ఏదైనా ఉంటే వేరే విషయం, గడుస్తుందంటే మనం పని చేయకూడదు. కొంతమందికి అలా కాదు, సంపాదించకపోతే గౌరవం ఉండదండి. యథా గౌరవం అక్కర్లేదు మనకి ఇక్కడ. ఏంటి గౌరవం? గౌరవం కోసం సంపాదిస్తావు బుద్ధి లేకుండా. ఎవడో మనం గౌరవించాలి ఇక్కడ. అంత డబ్బులుంటే కానీ గౌరవించిన వాళ్ళు ఉన్న ఒకటే, ఉండే ఒకటే. నేను సంపాదించనని చెప్పడమే. ఇంకా అప్పుడేమి సంపాదించాలి? ఆత్మజ్ఞానం సంపాదించాలి. ఇంకా మన సేవలు సమాజానికి అవసరం, ఆత్మజ్ఞానానికి చాలా అవసరం. ముందు కంపెనీ మూసే. ఇది పెద్ద మనకు మనమే చెప్పుకో, ఇదో అహం అండి. మన సేవలు ఎవరికి అవసరం లేదు, మా ఆత్మజ్ఞానానికి అవసరం. అందు అందు అందులో అందులోకి వెళ్ళడం మనకి ఇష్టం లేదు. ఇంకా పాము కావాలని ఉంది బాగా, ఇంకా ప్రశంసలు అందరూ బాగా మనకి వాట్సాప్లు మన గురించి చెప్పుకుంటూ ఉండడం, ఎక్కడికి వెళ్ళినా పది మంది లేచి నమస్కారం అంటూ ఉండడం, ఇవన్నీ కావాలి మనకి. ఇలాంటి వాడే గుండెపోటు వచ్చి పోతాడు, అప్పుడు మళ్ళీ కుక్కను అక్కాయి పుడతాడు ఇక్కడ. ఎందుకంటే మిగిలిపోయే వాసనలు, భయాలు, బాధ అన్ని గొడవలు మిగిలిపోయాయి, ఏది వదిలించుకోలేదు. మనస్సు నిండా ఇవే ఉన్నాయి. కీర్తికాంక్ష, డబ్బుకాంక్ష, పది మంది లేచి నిలబడి దండాలు పెట్టే కాంక్ష, ఈ కాంక్షలే ఉన్నాయి ఎంతసేపు. అందుకని మళ్ళీ జన్మలో పుడతాడు ఇక్కడ. అదే అరవై ఏళ్ళు దాటాక ప్రయత్నపూర్వకంగానే ఇవన్నీ వదిలించుకున్నాం అనుకోండి, డెబ్భై రెండేళ్లకు శుభ్రంగా అమ్మవారికి సంబంధించిన మణిద్వీపంలో ముప్పై రెండు మెట్లు ఎక్కి నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర అని ఇలా నిర్ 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 అనే నామాలు మీరు లెక్కెట్టు చూసుకోండి, అరవై ఉంటాయి లలితా సహస్రంలో మొత్తం. ఆ అరవై నామాలు చేరుకునేటువంటి అమృతప్రాయమైన స్థానానికి చేరుకుంటాం. ఆ ప్రయత్నం అరవై ఏళ్ల నుంచే చెయ్యాలి. అందుకే వ్యాస మహర్షి నిర్ నిర్ అనే వచ్చే నామాలు అరవై రాశాడు సరిగ్గా లలితా సహస్రంలో. ఎక్కువ రాయలేక కాదు, అరవై ఏళ్ళ కంపెనీ మూసేయని చెప్పడానికి. ఇంకా నేను చేయను, నాకు అక్కర్లేదు, చాలు మీరు చేసుకోండి, లేదా మానేయండి. ఇంత మొదలు పెడితే తింటాం, లేదా ఊరుకుంటాం, కార్తీక మాసం అనుకుంటాం, శివరాత్రి అనుకుంటాం, అంతే. ఇంకా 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 తాపత్రయాలు పెంచుకుంటే అయినట్టే. ఇంకా అదే శివతత్వం నుంచి మనం నేర్చుకోవాలి. మనం అలా నేర్చుకుని కాస్త ప్రయత్నం చేస్తూ ఉంటే, ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నం చేస్తే ఆయన ఎంత తాపత్రయపడతాడో అంటే, ఆయన హిమాలయాల్లో కొండల మీద ఎందుకు సంచరిస్తూ ఉంటాడో చెబుతున్నారు శంకరాచార్య. ఏష్యత్యేష జనిం, నా ప్రాణానికి వీడు ఒకడు పుడతాడు. మనోశ్య కఠినం, వీడు మనస్సు చాలా కఠినం, అది నిత్యం చెలించిపోతూ ఉంటుంది. తస్మిన్నటాని, నేను అందులో చరించాలి. ఎందుకంటే వీడికి తోచినప్పుడు ఒకసారి నమ శివాయ నమ శివాయ అంటాడు. శివుడికి ఎంత పాపం జాలి అంటే, పొద్దున్న ఒకసారి అన్నాడు, సాయంత్రం ఒకసారి అన్నాడు, దాని ఫలితం ఇవ్వాలిగా. ఇంత అమాయక చక్రవర్తి అండి శివుడు అంటే పాపం. ఆ రెండు మాటలు లెక్క పెట్టుకుంటా, పోన్లే పాపం వాడు రైతు, పొద్దున్నుంచి చస్తున్నాడు ఆ పొలంలో పడి, వాడి ఖాళీ లేదు. పొద్దున్నే ఓసారి ఏదో నమో నారాయణ నారాయణ అన్నాడు, సాయంత్రం ఓసారి అన్నాడు, చాలు, ఆ మాత్రానికి వాడికి ఏమన్నా ఇవ్వాలి కదా అని అనుకుని వీడు మనస్సులోకి ప్రవేశిస్తాడట. వీడు శివుడు ప్రవేశించిన దాన్ని పట్టించుకోకుండా వీడు ఎక్కడో తిరుగుతూ ఉంటాడు, ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. తిరగడం అంటే అది, ఏదో ఆలోచిస్తూ ఉంటాడు, సంపదల గురించో నష్టాల గురించో లాభాల గురించో ఏదో ఆలోచిస్తాడు. వెంటనే శివుడు అనుకుంటాట, వీడు మనస్సులో కాసేపు ఉందామంటే వీడు ఉండనివ్వట్లేదు నన్ను, అటు ఇటు గంతులు వేస్తున్నాడు. ఓసారి నమశివాయ అంటాడు, ఓసారి నారింజకాయ కారం అంటాడు. ఎందుకంటే అప్పుడు అన్నానికి కూర్చున్నాడు, నమశివాయ అంటున్నాడు, పప్పు వండింది భార్య, ఇందులో ఒక నారింజకాయ కారం చెయ్యాలని చెప్పానా? At the age of seventy two. ఇది ఆశ్చర్యం. డెబ్బై రెండేళ్లకి నీకు నారింజకాయ కారం అవసరమా? లేకపోతే తినలేవా, చచ్చిపోతావా? అప్పుడు అనుకుంటాడు శివుడు, వీడు కాసేపు నమశివాయ అంటాడు, కాసేపు నారింజకాయ కారం అంటాడు, వీడికి నేను కావాలా నారింజకాయ కారం కావాలా? ఇది శివుడు బాధ. విష్ణుమూర్తి అయితే ఛా, నన్ను స్మరించిన వాడి దగ్గరికి నేను ఎందుకు పని లేక వెళ్ళిపోతాడు. శివుడికి పాపం జాలి ఎక్కువ, చెంబుడు నీళ్ళకి లొంగిపోయే రకం కదా, చెంబుడు నీళ్ళకి నాలుగు ఆకులకి లొంగిపోయే రకం. పోన్లే వాడి బాధ్యతలు వాడికి ఎక్కువ, ముసలాడైనా కొన్ని బాధలు తప్పలేదు, ఎప్పుడు స్మరిస్తే అప్పుడే అని ఏం చేశాట శివుడు అభ్యాసం చేశాట. ఎగుడు దిగుడుగా ఉండే నేలలో కూడా నడిస్తే వీడు మనసులో నడవగలరు కదా అనుకున్నట్ట. That is Shankaracharya, that is Shankaracharya. అద్భుతమైన కవిత్వం చెబుతున్నారు. పాపం వీడు నా భక్తుడు, అప్పుడప్పుడు స్మరిస్తాడు, మిగిలినప్పుడు ఏవో వ్యధవేషాలన్నీ వేస్తాడు, అడ్డమైన ఆలోచనలు పెడతాడు, బెట్టింగ్ జోదాలు కడతాడు, షేర్లో డబ్బులు పెడతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు, మళ్ళీ ఓడిపోయారని గుళ్ళోకి వచ్చి ఏడుస్తాడు. అప్పుడప్పుడు స్మరించాడు కాబట్టి నేను వీడిని కాపాడక తప్పదు అని శివుడు ఏం చేశాట, ఎంత ఎగుడు దిగుడుగా ఉన్న వీడు మనస్సులో నేను చరించాలి అంటే ఎగుడు దిగుడుగా ఉండే నేలలో నడవాలి కదా అని మనోశ్య కఠినం తస్మిన్నటానీతి మద్రక్షాయై గిరిసీమ్ని కోమల న్యాస పురాభ్యాసిత. అతి కోమలమైన మామిడి చిగుళ్ళు కంటే పద్మాల కంటే సున్నితంగా ఉన్నటువంటి తన పాదాలను హిమాలయాల కొండల్లో గుట్టల్లో తిప్పుతూ ప్రాక్టీస్ చేస్తున్నాడమ్మా, అభ్యాసం చేస్తున్నాడు మన దిక్కుమాలిన మనస్సులో నడవడం కోసం శివుడు అన్నారు శంకరాచార్య. ఈ మనుషుల మనస్సులో నేను సంచరించాలంటే బండరాళ్ళు ఎక్కి దిగి అమరనాథ యాత్రకి వెళ్ళేవాళ్ళు చూడండి, నడిచి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆ కొండ చర్య ఉంటే, సన్న మార్గం ఉంటే కాస్త అడుగు పక్కకి పడిందంటే పద్నాలుగు ఇది కిలోమీటర్ల లోయలో పడతాడు. అలాంటి చోట నడిచి పెడుతూ ఉంటారే అటువంటి యాత్రలు చేసేవాళ్ళు. అలాంటి యాత్ర చేసేవాడు ఎంత కష్టపడతాడు. అక్కడ శివుడు ఉన్నాడు, ఆయన నిరంతరం అదే పని చేస్తున్నాడు, అదే నడక. ఎందుకు అంటే మన మనస్సు ఈ ఈ బండరాళ్ల దారిలాగే ఎగుడు దిగుడుగా గోతులు గొప్పులతో ఉంది కదా, ఇందులో నడవాలని. మద్రక్షాయై గిరిసీమ్ని కోమల పదన్యాస పురాభ్యాసిత. అందుకని నువ్వు హిమాలయాల్లో కొండల్లో అభ్యాసం చేస్తున్నావయ్యా, నీ దయకి నమస్కారం అన్నారు శంకరాచార్య. అది శివానంద లహరి. ఎప్పుడు కవిత్వం ఎలా ఉంటుందంటే ఒక చక్కని ఊహ చేస్తారు, లేకపోతే కవిగాడు. ఊహ లేనివాడు కవిగాలేడు. కవిత్వానికి మూలం ఏదంటే ఊహ, ఇమేజినేషన్. ఊహ లేనివాడు కవిగాడు. కానీ ఆ ఊహ ఎలా ఉండాలంటే వాస్తవం మీద ఆధారపడి ఉండాలి. వాస్తవం లేకుండా నేల విడిచి సాము చేయకూడదు. ఇక్కడ శంకరాచార్య ఊహ ఏమిటంటే శివుడు ఎగుడు దిగుడుగా ఉన్న మన మనస్సుల్లో నడు నడుచు నడవడానికి శివుడు అభ్యాసం చేస్తున్నాడు. హిమాలయ గిరుల్లో ఆయన ఎందుకు తిరుగుతూ ఉంటాడు? వాళ్ళ ఆవిడ అక్కడే ఉంది, తిరక్కేం చేస్తాడు, అత్తారి లేదు. ఆవిడ హిమాలయ పుత్రిక కదా, అందుకని తిరుగుతున్నాడు. కానీ ఈయన ఊహ ఏమిటంటే అది కాదు, భార్య మీద వ్యామోహం కాదు, మన మీద ప్రేమ. మన మనస్సులన్నీ ఎగుడు దిగుడుగా ఉంటాయి కదా, ఎత్తైన రాళ్ళు లోతైన పల్లాల్లా ఉంటాయి కదా, దీంట్లో ఆయన సంచరించాలంటే అక్కడ అభ్యాసం చేయాలి కదా, అందుకని అభ్యాసం చేస్తున్నాడు అనేది ఊహ. ఇప్పుడు ఆ ఊహను సమర్థించుకోవాలంటే ఒక కారణం ఉండాలి. ఇప్పుడు చెబుతున్నారు, నోచేత్ నా ఊహ తప్పైతే స్వామి నాకు జవాబు చెప్పు. నోచేత్ దివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయత్సత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవా. అది నిజం కాకపోతే మీ అత్తవారు హిమవంతుడు కదా మీ మామగారు, ఆయన గుహల నిండా రత్నాలు ఉన్నాయని కాళిదాసు కుమార సంభవంలో చెప్పాడు కదా. మరి అంత రత్నాలకు అధిపతి అయినటువంటి హిమాలయానికి నువ్వు అల్ల అల్లుడు అల్లుడు కదా, సంక్రాంతి పండుగకో దసరా పండుగకో నీకు నాలుగు రత్నాలు ఇచ్చి ఉంటాడు కదా, అటువంటి రత్నాలయాల్లో దివ్య గృహాల్లో ఉండవలసిన వాడివి ఈ కొండరాళ్ల మధ్యలో ఎందుకు నడుస్తున్నావయ్యా పని లేకుండా? నోచేత్ దివ్య గృహాంతరేషు, నీకు తల్లిదండ్రులు లేకపోయినా అమ్మవారిని ఇచ్చి పెళ్లి చేశాడు కదా, అనాథాన చూడకుండా ఆయన ఆయన కట్నం కింద చాలా ఇచ్చాడు కదా, హిమాలయాలన్నీ నీవే కదా, అమరనాథ్ అంతా నీదే కదా, నువ్వే ఇక్కడ ఉండవయ్యా అని ఇల్లే రాసిచ్చేసాడు కదా. అక్కడ దివ్యరత్నాలు ఉండేటువంటి గుహల్లో ఉండకుండా కొండల మీద ఎందుకు బండల మీద నడుస్తున్నావయ్యా? దివ్య గృహాంతరేషు సుమనస్తల్పేషు, నువ్వు తలుచుకుంటే శోభన మందిరం ఏర్పాటు చేసి హిమాలయ హిమవత్ పర్వతరాజు తన కుమార్తెను నిన్ను పూల పక్క మీద నడిపించలేడా? దారి నిండా పూలు పరిచి నడిపించలేడా? హిమాలయాల్లో ఎన్ని జాతుల పుష్పాలు ఉంటాయి, ఆ పువ్వులతో దారి నిండా ఒక పక్కలా ఏర్పాటు చేసి తివాసీ పరిపించి నడిపించలేడా? పూల మార్గాల్లో నడవవలసిన వాడివి, దివ్య గృహాల్లో ఉండవలసిన వాడివి కొండల్లో ఎందుకు తిరుగుతున్నావంటే నాలాంటి బండ మనిషిని కాపాడడానికయ్యా అని చెప్పాడు ఆయన. అది శంకరాచార్య భక్తి, అది శంకరాచార్య భక్తి. అంత సులభంగా మనకి భగవంతుడు లొంగుతాడు.